చిలక పంచాంగం సిడీల బాగోతం, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు.
ఏం బాబు, ఐస్ క్రీమ్ కొనడానికి వెళ్ళావా అమ్మడానికి వెళ్ళావా?
నిన్ను మెయింటైన్ చేయాలంటే ఫ్యూచర్లో తప్పదేమో.
హలో, నువ్వు తెచ్చిచ్చింది ఐస్ క్రీమ్ మాత్రమే, ఆస్తులు రాసిచ్చినట్టు ఫీల్ అవుతావు ఏంటి?
అవును మరి, మా బాబులు సంపాదించిందంతా నీకోసమేగా,
ముందు ముందు కాబోయే లేడీ డైరెక్టర్ని పెళ్లి చేసుకోబోతున్నావు మిస్టర్.
అందుకే భయపడి చేస్తున్నా.
ఏం పాపం?
శోభనం రాత్రి ఎప్పుడు యాక్షన్ ఎప్పుడు కట్ అంటావో తెలియక.
చిలక పంచాంగం సిడీల బాగోతం, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు.
ఏయ్, నిన్ను నాతో పెట్టుకున్నావు అనుకో సాఫ్ట్వేర్ మానిపించేసి నీ చేత clap board కొట్టిస్తా.
Past tense, present tense, future tense, nonsense.
ఆ క్లాప్ దగ్గరికి వస్తేనేగా నీకు అదృష్టం పట్టింది.
చాలా ఊరుకో
Only two రూపీస్కే కోట్ల
Okay okay
నిన్ను.
విలువైన Internet సమాచారం.
okay cool.
ఏయ్, చిలక జోష్యం చెప్పించుకుందామా?
చిలక పంచాంగం సిడీల బాగోతం, చిలక పంచాంగం సిడీల
ఫ్యూచర్లో నువ్వు ఐస్ క్రీమ్ అమ్ముతావో ఆవకాయ అమ్ముతావో తెలుసుకుందామని.
అలాగే అలాగే, సరే చూపించుకో.
బాగోతం.
ఏ చిలక,
మిమ్మల్ని చూస్తుంటే అభిషేకం ఐశ్వర్యం చూస్తున్నట్టుంది.
పొగడొద్దు గాని మా పెళ్ళెప్పుడు చెప్తావా?
చెబుతాను చెబుతా. చిలక పంచాంగం సీడీల భాగవతం. ఇది ఇదిగో, ఇవి ఫ్యామిలీ సీడీస్, ఇవి బిజినెస్ సీడీస్, ఇదేమో లవర్స్ సీడీస్. మీ ఇద్దరు లవర్సే కదూ?
ఈ సీడీలేంటి? నీ చిలకేమైంది?
చిలకకి సెన్సారు గుంజా వచ్చి బ్లూ క్రాస్లో రెస్ట్ తీసుకుంటోంది.
మరి కార్డులేవి?
ఓహో,
అబ్బా, ఈ కంప్యూటర్ యుగంలో కార్డ్స్ పెడితే కస్టమర్స్ రొటీన్గా ఫీల్ అవుతున్నారని ఈ సీడీలతో జోస్యం చెబుతున్నాను. చిత్రం విచిత్రం బలారే విచిత్రం, రామమాలిని జయమాలిని బృందావన కోలని, ప్రేమిస్తే ఏమిస్తే కామిస్తే, బాసు దేవదాసు టెన్త్ క్లాస్. మీ ఇద్దరు పంచండి, ఇద్దరు చెయ్యి చేయి పట్టుకోండి, కళ్ళు మూసుకోండి, ఓ సీడీ తీయండి.
కొంచెం మంచి సీడీ తీసుకోమ్మా, తొందరగా పెళ్ళి కావాలి కదా మనకి.
ఇక్కడ ఇన్ని సీడీలుండగా ఈ చిత్రం సీడీయే తీశారంటే దీనిలో అర్థం ఏమిటో తెలుసా? నీ పెళ్లికి ముందు ఒకసారి ఆ అబ్బాయి ఇంటికి నువ్వు వెళ్ళాలి. ఆ అబ్బాయి నీకు కోక కట్టాలి, నువ్వు కేక పెట్టాలి, ఆ తర్వాతే నీ మెల్లో తాళి పడాలి. కాబట్టే ముందు మీరు అది దాటాలి.
నీ ఎబ్బరే, నువ్వు ముందు పార్కు దాటకపోతే.
ఏడీడు?
హలో హలో సరిత, నమస్తే మేడం, చెప్పండి.
ఫోన్లో ఎవరు?
నీ ఫ్రెండ్కే డైరెక్షన్ ఛాన్స్ వచ్చేట్టుంది.
వాడో పెద్ద అమాయకుడు. ఆ హీరోయిన్ ప్రేమలో పడి ఆడు ఫ్యూచర్ తగలేసుకుంటున్నాడు. వాడి కోసం వస్తేనేగా నువ్వు తగులుకున్నావు. సర్లే పద.